చామ్ పుట్టినరోజు కావడంతో ప్రేమ్ చాలా ప్రేమగా ఒక డ్రెస్ తీసుకొని, చందు ఈ డ్రెస్ని చామంతి పుట్టినరోజు కదా ఈరోజు, ప్లీజ్ నువ్వు తీసుకువెళ్ళి ఎలాగైనా ఇవ్వవా, నువ్వు ఇస్తున్నట్లు ఇవ్వవా ప్లీజ్ అని ప్రేమ్ వేడుకుంటూ ఉంటాడు. అయ్యో బాబు, నేను ఇస్తున్నట్లు చామంతి అస్సలు నమ్మదు అని నువ్వే తెచ్చావన్నా తీసుకోదు బాబు, వద్దులే బాబు అని చంద్రిక అంటూ ఉంటుంది. చందు మేడం ఇచ్చారని చెప్పు చందు, అప్పుడు సరిపోతుంది అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అలాగే అంటూ చంద్రిక చామంతి దగ్గరికి వెళ్ళి ఆ డ్రెస్ని ఇస్తుంది. తర్వాత చామంతి ఆ డ్రెస్ వేసుకొని చాలా సంతోషంగా చంద్రిక శ్యామలతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ప్రేమ్ చంద్రికకి డ్రెస్ ఇస్తున్నప్పుడు రోజా మొత్తం వినేసి వెంటనే రమాదేవి దగ్గరికి వెళ్ళి, ఆ చామంతి మీ కొడుకు చేత డ్రెస్ తెప్పించుకొని చాలా సంతోషంగా వేసుకొని తిరుగుతూ ఉంది అని లేనిపోనివన్నీ ఎక్కించి ఉంటుంది. దానికి ఎంత ధైర్యం అంటూ రమాదేవి మండిపడుతూ వస్తూ ఉంటుంది. నేను అయ్యగారికి thanks చెప్పి ఆశీర్వాదం కూడా తీసుకొని వస్తాను అని చామంతి హర్ష దగ్గరికి వస్తుంది. హర్ష ప్రేమ్ ఇద్దరు గార్డెన్లోనే కూర్చొని ఉంటే అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అని చామంతి అంటూ ఉంటుంది. Happy birthday to you Chamanthi అని ఆశీర్వదిస్తూ ఉంటే, ఏయ్ లేవవే, నా కొడుకు చేత నా కొడుకుకి మాయ మాటలు చెప్పి నా కొడుకు చేత డ్రెస్ తెప్పించుకొని వేసుకుంటావా అని రమాదేవి తిడుతూ ఉంటుంది. దాంతో చామంతికి ఏమీ అర్థం కాక చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అక్కడే ఉన్న ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు.